Nellore నగరంలోని కస్తూరి దేవి గార్డెన్స్ నందు ఉదయం 5:30 నుండి 7:30 వరకు పతాంజలి యోగపీఠ్ హరిద్వార్ వారి మార్గదర్శకంలో భారత్ స్వామి పతాంజలి యోగ సమితి ఆధ్వర్యంలో పరమార్థ దేవ్ జి గురూజీ యోగా క్లాసులు నిర్వహించడం జరిగింది. సుమారు 200 మంది యోగన అభ్యసించడానికి భక్తులు ఆసక్తిగా విచ్చేశారు. యోగతో పాటు ధ్యానం, దానిపై అవగాహన కార్యక్రమాన్ని కొనసాగించారు. ఈ కార్యక్రమంలో పినాకిని క్లబ్ గవర్నర్ గౌతమ్, PMJF Perla Ramarao, Pinakini club secretary Menta Sarath, Chandrasekhar తదితర క్లబ్ మెంబర్స్ అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా నిర్వహించడం జరిగింది. నిత్య జీవితంలో యోగ యొక్క ప్రాముఖ్యతను తెలియజేసే కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ దీనిని సద్వినియోగం చేసుకోవాలని గురూజీ పరమార్థ దేవ్ జీ పాత్రికేయుల సమావేశంలో తెలిపారు.
Nation District 316 లో ఉండే Nellore Lions Club of Nellore, Lions Club of Nellore Pinakini, Lions Club of Patanjali Yoga శిక్షణా కేంద్రం వారిచే ఈరోజు అద్భుతమైన యోగా ప్రోగ్రాం జరుగుతుంది. సో దానికి మనల్ని కూడా దీంట్లో పార్ట్ చేసినందుకు వాళ్ళకి ధన్యవాదాలు. నిజంగా ఎంతో చాలా యూటిలైజ్ ఈరోజు ప్రోగ్రామ్ జరిగింది. మనకి ఎంతో అవసరం ఉండే స్ట్రెస్కి దీనికన్నా. సో ఇట్లాంటి ప్రోగ్రామ్ ఇంకా ఎన్నో చేయాలని చెప్పి, ఎక్కువ మంది పార్టిసిపేట్ కావాలని చెప్పి thank you.
అందరికీ శుభోదయం. ప్రస్తుతం సమాజంలో ఫాస్ట్ జనరేషన్ అయిపోయింది. దానివల్ల ఏంటంటే పరిగెత్తే యుగం అయిపోయింది. ఈ సందర్భంగా కూడా మనందరికి కూడా ఆరోగ్యం అనేది చాలా అవసరం. దాని పరంగా మనకి అందరికీ తెలిసింది, హరిద్వార్ రామ్దేవ్ బాబా పతాంజలి ద్వారా వారు దేశ విదేశాల్లో కూడా ఎంతో ఆరోగ్యం కొరకు యోగా క్లాసులు ఇస్తూ ఉన్నారు. దానిలో సందర్భంగా నెల్లూరు వాసులు చేసుకున్న అదృష్టం ఏందో కానీ ఈరోజు 25, 26, 27 మన పతాంజలి వారి శిబిరంలో వారి శిష్యులు పూజ్య స్వామి శ్రీ పరమార్థదేవ్ మహారాజ్ గారు ఇక్కడ మన యొక్క కస్తూరి గార్డెన్స్లో 3 రోజులు యోగా క్లాసులు నిర్వహిస్తున్నారు. చాలా ఫస్ట్ రోజు 25వ తారీఖు చాలా మంది అటెండ్ అయ్యారు. హాల్ కూడా నిండింది. చాలా అద్భుతంగా జరిగింది. ఇంకా
శుభోదయం. ఈరోజు Lions Club of Pinakini తరపు నుంచి లయన్ మెంటా శరత్ కుమార్ సెక్రటరీగా, లయన్ శేషాద్రి సుధీర్ ప్రెసిడెంట్గా, లయన్ హెచ్ఆ మోహన్ కృష్ణ ట్రెజరర్గా మనం ఈరోజు కస్తూరిదేవి గార్డెన్స్ నందు మన యోగా రామ్దేవ్ బాబా గారి శిష్యుల ద్వారా మనం యోగా ఎలా చేయాలి, ఎలా మన యోగా చేయడం వల్ల ఉపయోగాలు, వాటి గురించి ఎక్స్ప్లెనేషన్ అన్నీ జరిగింది. రేపు 26, 27 తేదీ కూడా ఇంకా క్లాసులు ఉన్నాయి. దానికి అందరూ అటెండ్ అయ్యి
और जो बहुत ऐतिहासिक, आध्यात्मिक और शांति प्रिय नगर है, इसमें 3 दिन का सभी नगरवासियों के लिए integrated yoga camp for 3 days। गंभीर रोगों से कैसे बचें, इसलिए MS, autoimmune disease, cancer, type 1 diabetes, colitis, chronic colitis, ulcerative colitis, छोटे छोटे बच्चों को, बड़ों को इतने गंभीर रोग हो रहे हैं। उन रोगों से हम कैसे बचें? योग ऋषि परम पूज्य स्वामी जी महाराज, स्वामी रामदेव जी महाराज जो हमारे गुरु हैं, उन्होंने देश और दुनिया को योग की डगर चलाया है। योग से बड़े बड़े रोगों को ठीक किया है, करोड़ों करोड़ों। सनातन पुरातन ऋषि परंपरा, वैदिक परंपरा, योगा, यज्ञ, होमाथेरेपी, पंचकर्मा, षटकर्मा, उपवास, उपासना, ये हमारा नैसर्गिक चिकित्सा पद्धति है। इसको हम करेंगे तो कभी रोगी नहीं बनेंगे। उच्च भाव चेतना के साथ, पॉजिटिव थिंकिंग के साथ, सकारात्मकता के साथ जीवन को जीना, क्योंकि आज के युवाओं में, यंगस्टर्स में सबसे ज़्यादा समस्या हो रही है, हार्ट अटैक हो रहे हैं, लीवर फेल हो रहे हैं, किडनी फेल हो रही है। उपाय क्या है? उपाय है ओनली वन, एक ही उपाय है, योग की शरण में आइए, करो योग, रहो निरोग।
Thank you.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.